Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని పూర్తి స్థాయిగా మీరు వినండి. ముందున్న వీడియోలో నేను చాలా స్పష్టంగా ఖచ్చితమైనటువంటి DSC యొక్క అభ్యర్థులు, అలాగే గ్రూప్ టూ అభ్యర్థులు, ఆ విషయాలన్నీ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు వచ్చినటువంటి న్యూస్ చాలా ఉన్నాయి. నేను మీకు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చెప్తాను. దయచేసి మీరు చూస్తున్నటువంటి వాళ్ళందరూ చూడండి. కొత్తగా చూస్తే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఎందుకంటే త్వరలోనే TET నోటిఫికేషన్ అయితే కనుక ఉంటుంది అని ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా చెప్తుంది. ఓకేనా? నేను ఆ విషయాలు కూడా నేను మీకు చెప్తున్నా. అలాగే మీలో ఎవరైనా సరే, సార్ నేను ఈసారి కొత్తగా నేను ప్రిపేర్ అవుతున్నానండి టెట్కి, అలాగే సీటెట్కి నేను ప్రిపేర్ అవుతున్నాను, డిఎస్సికి కూడా నేను ప్రిపేర్ అవ్వదలుచుకున్నా, ఇక ఏపీపీఎస్సి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ వస్తున్నాయో అవన్నీ కూడా నేను ప్రిపేర్ అవుతాను సార్ అంటే ఈరోజు ఒక్కరోజేనండి. ఓకేనా? ఈరోజు సో ఒక స్పెషల్ ఆఫర్, అది కూడా స్పెషల్ డే కాబట్టి నాకు స్పెషల్ ఆఫర్ అనేది పెట్టాను. ఏది, మీకు ఏదైనా ఒక నోటిఫికేషన్ కానీ లేదు ఒక ప్రభుత్వ ఉద్యోగంలోనికి వెళ్ళే వరకు కూడా సో మీకు అద్భుతమైనటువంటి అవకాశం వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేశాను. ఆల్రెడీ వాట్సాప్ బ్యాచ్లో ఇప్పటి వరకు కూడా మొన్న రాసినటువంటి, ఇప్పుడు రాస్తున్న TET DSC అండి, అద్భుతమైనటువంటి రిజల్ట్. సో గ్రూప్లో ప్రతి ఒక్కరు కూడా టాప్ స్కోర్లు, మంచి స్కోర్లు అయితే కనుక ప్రాక్టీస్ చేసిన ప్రతి ఒక్కరికి మంచి స్కోర్లు వచ్చాయి, రాలేదంటానికి ఏమీ లేదు. ఓకేనా? సో మీకు కావాలనుకుంటే ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళ హాల్ టికెట్ నెంబర్లు, వాళ్ళ డీటెయిల్స్ కూడా నేను మీకు పెడతాను, ఎంత మంచి స్కోర్లు వచ్చాయి ఎవరెవరికి అన్నది అన్ని విషయాలు. సార్ నేను కూడా మీ వాట్సాప్ బ్యాచ్లో నాకు TET కావాలి, DSC కావాలి, ఏదైనా ప్రభుత్వ ఉద్యోగంలోనికి నేను ఖచ్చితంగా వెళ్ళాలి సార్ అనుకుంటే ఈరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉందండి. ఓకే, ఇవాళ ఒక్కరోజు. లేదు నేను కోచింగ్ సెంటర్స్లోకి యాభై వేలు ఖర్చు పెట్టుకుంటాను అనుకుంటే మీరు వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, మిమ్మల్ని ఎవ్వరూ ఆపరు. ఓకేనా? సో నా దగ్గర హార్డ్ వర్క్ చేయాలి, సిన్సియర్గా చెయ్యాలి ఖచ్చితంగాను. మీకు ఎక్కడైనా మీరు ఏ కోచింగ్లోనైనా మూడు నెలలు ఆరు నెలలు యాప్లో అయితే మీకు, మీరు చూడండి ఆరు నెలలు వ్యాలిడిటీ అంటారు, వెయ్యి రూపాయలు చెప్తారు. నేనేం ఇక్కడ ఎవరి దగ్గర నాలుగు వేలు తీసుకోండి, ఐదు వేలు తీసుకోండి, ఆరు వేలు తీసుకోండి అని చెప్పట్లేదు. పైగా మీకు నోటిఫికేషను లైఫ్ వ్యాలిడిటీ అనేది ఇవాళ ఒక్కరోజు ఇచ్చాను. ఓకేనా? సో దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. ఇక్కడ చాలామంది ఉన్నారు తెలంగాణలో అయితే ఏంటి, అక్కడ ప్రభుత్వ పాఠశాలలో మీరు చూడండి, ఇది నేను చెప్పిందా లేదు అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి, IT విద్యాశాఖ మంత్రి వర్యులు వాళ్ళు చెబుతుంది ఏంటి, ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ అనేది క్లోజ్ అయిపోయినాయి అంట. ఎందుకు అంటే ఇక్కడ ఈ సంవత్సరం నుంచి కూడా ఎల్కేజీ, అవునా, ఎల్కేజీ యూకేజీ అనేది వాళ్ళు ప్రారంభించారు కాబట్టి వాటికి సంబంధించి అయితే కనుక మనకి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అవునా, రేపు మన ఆంధ్రాలో ఆంధ్రాలో కూడా ఖచ్చితంగా మరి ప్రతి ఏడాది DSC రావాలి, ప్రతి ఏడాది ఉపాధ్యాయుల కొలువులు జరగాలి అంటే ఖచ్చితంగా ఏం జరగాలి, మనకు కూడాను తెలంగాణలో అమలు పరిచే ఇప్పుడు అభివృద్ధి కనుక అభివృద్ధిని బేస్ చేసుకోవాలి, పరిపాలన కాబట్టి పరిపాలన మనం బేస్ చేసుకోవాలి. అది అక్కడ చూడండి, అంటే మనకి మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు కదా, అక్కడ ఉపాధ్యాయులు ఇక్కడ ఉపాధ్యాయులు. సో అక్కడ నోటిఫికేషన్ త్వరలోనే వస్తుంది అని అంటున్నారు తెలంగాణలో. ఆల్రెడీ ఏపీలో అయితే కనుక వచ్చింది, కానీ ఇక్కడున్న కొంత చాలామందికి అయితే కనుక నోటిఫికేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా తెలుసు. సో ప్రతి ఏడాది ఇప్పుడు అనుకున్న స్థాయిలో ఖచ్చితంగా నోటిఫికేషన్లు రావాలి అంటే మనకి ఖచ్చితమైనటువంటి ఖాళీలు సో సంపూర్ణంగా చూపించాలి. అప్పుడే అభ్యర్థుల్లో ఉన్నటువంటి ఆ యొక్క అనుమానాలు లేదు ఖాళీలు ఉన్నాయా లేదన్నది కూడా తొలగిపోతాయి. సో ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల మీద దృష్టి పెట్టాలి. మరి పెట్టే అవకాశం ఉందా? మరి ప్రైవేట్ పాఠశాలలు కూడా ఆల్రెడీ ఏం చేశారు ఇప్పుడు మీరే చూశారు. ఇక్కడ మనకి రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలల్లో కూడా ఏం చేయాలి, ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు ఇవ్వాలి. సో ఇవ్వకపోతే ప్రైవేట్ పాఠశాలకి ఏమవుతాయి, వాటికి నోటీసులు రావడం జరుగుతుంది. అదేనా? ఇప్పుడు ప్రైవేట్ పాఠశాలలు కూడా నిండుతున్నాయి కదా. సో ఇవే కాకుండా ఈ మధ్యలో మనకి తల్లికి వందనం, సో అంతకుముందు అమ్మఒడి, సో తల్లికి వందనం మార్చబడిన తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే ప్రైవేటు పాఠశాలకు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు, ప్రైవేటు పాఠశాలకు మొగ్గు చూపడంతో ప్రభుత్వ పాఠశాలలో ఏపీలు ఏమవుతున్నాయి, నిర్వీర్యం అవుతున్నాయి. మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్గా కూడా మనకంతా వైరల్ వార్తలో వచ్చింది ఇది, మీరు చూసారు శ్రీకాకుళం జిల్లాలో జగన్నాథపురం, అవునా, సిరగారపల్లి, ఇవి ఇవి ఇలాంటివి ఇలాంటివి ఇంకా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో మీకు తెలియదు కదా. సో అంటే ప్రభుత్వం ఇప్పుడు కళ్ళు తెరుచుకునైనా ప్రభుత్వ పాఠశాలలు ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల మీద దృష్టి పెడితే వచ్చేటువంటి ఈ ఏడాదిలో వచ్చే ఏడాదిలో ఉపాధ్యాయుల అవకాశాలు, ఉపాధ్యాయులు కాబోయే ఉపాధ్యాయులకు అవకాశాలు అనేది మెండుగా వస్తాయి. లేకపోతే ఉపాధ్యాయులకు అవకాశాలు రావటం అనేది అంటే ఇక్కడ కాబోయే ఉపాధ్యాయులుగా గుర్తించబడాలంటే ఇక్కడ మరి దీని ప్రభావం ఎంత మేరకంటే చెయ్యాలంటే డిఎడ్ చేయాలన్నా బిఎడ్ చేయాలన్నా కానీ ఇక భయమే. ఏదో ప్రైవేటు పాఠశాలలో చెప్పుకోవడానికైతే కనుక ఉంటాయి, కానీ ప్రభుత్వ ఉపాధ్యాయులుగా గుర్తింపు పొందాలి, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగంకి వెళ్ళాలి అని ఒక ఆలోచన ఉండాలి అంటే ఇక ప్రభుత్వము ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల మీద దృష్టి పెట్టాల్సిందే. అలా పెడితేనే అభ్యర్థులకైనా మంచి జరుగుతుంది.